కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అడుగడుగునా నిర్లక్ష్యం జరిగినట్టు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ గుర్తించింది. ప్రతి స్టేజ్లోనూ నిర్లక్ష్యం కనిపిస్తోందని తెలిపింది. Project design, execution, quality and inspection, operation and management ఇలా ప్రతి దశలోనూ అంతులేని నిర్లక్ష్యం ప్రదర్శించారని గుర్తించింది. కొన్ని సందర్భాల్లో పెద్దల పేర్లు చెప్పి అప్పటి ఈఎన్సీ మురళీధర్ ప్రమేయం లేకుండానే కీలక ఫైల్స్ని మూవ్ చేసినట్టు గుర్తించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటుకు సంబంధించి కారణాలను అన్వేషిస్తుంది ఎన్డీఎస్ఏ. అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అధికారులు ఎవరైతే పనిచేశారో ఉన్నతాధికారులు, అదేవిధంగా ఇంజనీర్లందరినీ కూడా జలసౌధకు పిలిపించి వారితో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఇందులో ఈ దీనికి జరిగిన కారణాలు కావచ్చు, వీటికి సంబంధించిన పొరపాట్లకు సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అధికారుల దగ్గర నుంచి సమాచారం అడిగి తెలుసుకుంటున్న సమక్ష సమయంలో చాలా వరకు వారి ఆశ్చర్యగోలు ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కారణాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. అడుగడుగున ఆ పూర్తి నిర్లక్ష్యం కనిపించినట్టుగా కూడా ఆ అధికారుల దృష్టికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. నిపుణుల కమిటీ ప్రకారం వారు ప్రతి ఒక్క అధికారిని కావచ్చు, అదేవిధంగా ఇంజనీర్ని, అదే ఉన్నతాధికారులందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తుంటే ఈ సమయంలో అధికారుల ప్రమేయం లేకుండా, అంటే ఉన్నతాధికారుల ప్రమేయం లేకుండానే ఫైల్స్ క్లియర్ చేసిన పరిస్థితి అయితే కనిపించింది. అదేవిధంగా ఫైల్స్ మూవ్మెంట్ కూడా ఈఎన్సీ, అప్పటి ఈఎన్సీ మురళీధర్కు కూడా తెలియకుండానే ఫైల్స్ మూవ్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. గతంలో అంటే పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో నిర్మాణం చేసిన ధవళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణ డిజైన్లను కావచ్చు, నిర్మాణానికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించిన వివరాలను చెన్నై నుంచి తెప్పి తెప్పించడం జరిగింది. అప్పుడు కట్టిన ప్రాజెక్టు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంటే ఇటీవల కాలంలో నిర్మించిన ప్రాజెక్టు ఎందుకు కుంగిపోయింది, ఆ కుంగుబాటుకు గల కారణాలు పూర్తిగా ఇది అధికారుల తప్పిదము, అధికారుల నిర్లక్ష్యమే అని చెప్పేసి కూడా ప్రస్తుతం ఎన్డీఎస్ఏ అధికారులకైతే ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ఇది అడుగడుగున అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తున్నట్టుగా కూడా ఎన్డీఎస్ఏ గుర్తించింది. ఈ దీనికి కారణం మానవ తప్పిదమే అని చెప్పేసి కూడా ప్రస్తుతానికి ప్రాథమికంగా తేల్చారు. ఎందుకంటే మే మార్చి ఆరవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు కూడా ఇటు కాళేశ్వరం కాళేశ్వరంలోని మేడిగడ్డ, అదేవిధంగా అన్నారం, సుందిల్ల మూడు ప్రాజెక్టులను కూడా సందర్శించి ఆ కుంగిన పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పిల్లర్స్ దగ్గర ఉన్న ప్రాంతాన్ని కూడా పూర్తిగా పరిశీలించడం జరిగింది. అక్కడ ఇసుక జారీ పిల్లర్స్ కుంగాయని చెప్పేసి ప్రాథమికంగా గతంలో ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది నిజంగా ఎందుకు జరిగింది, ఆ నిర్మాణ లోపాలు ఏమైనా ఉన్నాయా, డిజైన్లో లోపాలు ఏమైనా ఉన్నాయా అనే విషయానికి సంబంధించి కూడా అక్కడ స్థానికంగా ఉన్న ఆ ఏఈలను కావచ్చు, అదేవిధంగా ప్రాజెక్ట్ ఇంజనీర్లను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. అంతేకాకుండా ఇప్పుడు మరొకసారి మూడు రోజుల పాటు కూడా తెలంగాణలోని హైదరాబాద్లో జలసౌధలో సమావేశాలు ఏర్పాటు చేశారు. ఆ ఇంజనీర్స్ ఎవరైతే నిర్మాణ ప్రాజెక్టు నిర్మాణం చేశారో ఆ ఇంజనీర్లను, అధికారులను, ఉన్నతాధికారులను పిలిపించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు నిర్మాణానికి సంబంధించి ఎవరెవరైతే పనులు చేశారో అందుకు సంబంధించిన ఏ విభాగాలు సహాయ సహకారాలు అందించాయో వారికి సంబంధించిన అందరు అధికారులను కూడా పిలిపించి ఒక్కొక్క అధికారి నుంచి పూర్తి వివరాలను రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. గతంలో పద్దెనిమిది వందల యాభైలో నిర్మించిన ధవళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు చెక్కు చెదరకుండా ఉన్నది, అయితే ఒకవేళ ఆ ఆ ప్రాజెక్టుకు ఏదైనా ఇబ్బందులు ఎదురయ్యాయా అనే విషయానికి సంబంధించి కూడా వివరాలను రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరొక వైపు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ గుత్తేదారు ఎవరైతే ఉన్నారో నిర్మాణానికి సంబంధించి